గురించి మాట్లాడుకుంటాను, అతను డ్యామ్ షూర్గా చెప్తున్నా రెండు వేల ఇరవై నాలుగు సీఎం జగన్ అన్నారు. ఈ రోజు చూసుకుంటే మార్నింగ్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, మీరు చూసే ఉంటారు.
మా చెప్పేది వేణుస్వామి అనేవాడిని నేను ఏం చెప్పానంటే, ఇది ఒక తురుపు మొక్క, ఇది కలప మొక్క కాదు, కలుపు మొక్క.
సో దాని మీద
కలప మొక్క చాలా వాల్యూ, కలుపు మొక్కకి ఏ వాల్యూ ఉండదు.
కలుపు.
ఒకటే మందలు చెప్తున్నా, ఎక్కడో నా చేతిన గారిది సమంత గారిది కుటుంబాలు ఏదో విడిపోతారని ముందుగానే ఎవరో ఎక్కడో తాగుతుంటే చెప్పిన మాటను పట్టుకొని ఒక విషయాన్ని పెట్టి ప్రాచుర్యం పొంది దాని ద్వారా బీఆర్ఎస్ గెలుస్తుంది, కాంగ్రెస్ ఓడిపోద్ది, దాని మీద ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది, మళ్ళీ జగన్ గెలుస్తుంది అని పిల్లకాయల జీవితాలు నాశనం చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు అంటే అంత పెద్ద కుటుంబంలో ఉండే ఇద్దరి సీక్రెట్ ఈడు ఎలా చెప్పగలిగాడంటే జ్యోతిష్య రూపంలో ఆస్ట్రాలజర్ అని చెప్పాడు. సో ఈరోజు అందరూ రోడ్ల మీద పడిపోయి నా కొడుకు వల్ల పోయి అని, అందుకని మొన్న మామూలుగా తిట్టలే డెకైట్ నా కొడుకుని. ఇప్పుడు ఏం చేసినాడు, నేను చేసిన తప్పే అన్నాడు. తప్పే అనడం కాదు, నేను ఇంకోటి చెప్తా, ఈ స్టార్ హీరోలకి స్టార్ హీరోలకి పొలిటీషియన్స్కి మాంసం ముద్దలు పెట్టి అక్కడ మందు పెట్టి వాడు సిగరెట్లు తాగుతుంటే దాన్ని పూజ అంటారా, దాన్ని పురోహితులు అంటారా, దాన్ని బ్రాహ్మణిజం అంటారా? మనం కూడా మీ వల్లే ఈరోజు ఇంత దిగజారిపోయింది ఇండస్ట్రీ. మీరు ఆ విధంగా చేసుకోవడం వల్ల అమ్మో హీరోలు చేసుకున్నారు హీరోలు చేసుకున్నారని మిగతా వాళ్ళు కూడా చెడిపోతున్నారు, చెడిపోతున్నారు. మీరు కూడా కొంచెం ఆలోచించండి. మీరు మీరు ఎదిగిందే మీ అమ్మ నాన్న వల్ల, ఆ దేవుళ్ళ వల్ల, ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మంచి కథలు రాసుకోవడం వల్ల, మంచి రైటర్ల వల్ల, మంచి ప్రొడ్యూసర్ల వల్ల, ఇలాంటి డెకాయిట్ నా కొడకల వల్ల కాదు మీరు ఎదిగేది. మీ అమ్మా నాయన సహాయం చేసి మీ కష్టార్జితం, మనకు ఆటోలో ఆటోకు డబ్బులు లేకపోయినా కాళ్ళు నడకడం కూడా ఆఫీసులకి వెళ్ళి ఈరోజు బెంచ్ కాళ్ళు కొన్న హీరోయిన్లు హీరోలు మీరు. ఈ రోజు వచ్చి వాడేదో మీకు పెద్ద స్థాయికి తీసుకెళ్ళాడని మీరు అలా చేస్తే మిగతా వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీ డ్యాన్సులు పెట్టి మీకు పాలాభిషేకాలు చేసేవాళ్ళు ఈ పని కూడా చేసి చాలామంది పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఆ నా కొడుకు ఇంకొకసారి రాడు, వస్తే వాడిని ఎవడు కనబడితే వాడిని చెప్పు తీసుకుని కొట్టండి వాడిని. అది
అండ్ రీసెంట్గా టూ డేస్ ముందు కూడా శ్రీరెడ్డి కూడా ఇంకా ఎక్కువగా మాట్లాడుతూ ఆ ఎలక్షన్ పోలింగ్ ఏదో ఆవిడ చూసినట్టే మాట్లాడనమాట.
ఓచకోత ఓటపడి
కొన్ని అనకొండ మాటలు కూడా అన్నారనమాట. అంటే మీరు ఇందాక అన్నట్టు చేతులు
ఏలేనా మాట్లాడిన తర్వాత ఆగింది. ఓచకోత, హైదరాబాదులో జగనన్న చేసే ఓచకోత అనింది. ఏది ఓచకోత?
అంటే కనిపిస్తుంది ఆంధ్రాలో.
నీకు దమ్ముంటే ఇంకొక వీడియో పెట్టు, నిన్ను అరుంధతిలో పశుపతులు లాక్కెళ్తారు చూడు గుర్రానికి గట్టి, నీ బతుకు మొదలైంది. నువ్వు ఎక్కడున్నా, ఏ కలుగులో ఉన్నా, ఎక్కడ దాక్కొని ఉన్నా, అధ పాతాళంలో ఉన్నా, ఆకాశంలో ఉన్నా, నిన్ను కొవ్వు బట్టి జుట్టు పట్టుకొని లాక్కొని వచ్చి కుక్కను కొట్టిడు కొట్టే పరిస్థితి తక్కువ రోజుల్లోనే ఉంది. నువ్వు యాడైనా దాక్కో, నువ్వు యాడైనా దాక్కో. మా జగనన్న, మా జగనన్నకు రాయి తగిలింది, నాకు బాధ అనిపిస్తుంది. మా కొడాలన్న, మా ఉపసంహోడు, మా వాడు అనిల్ కుమార్ అన్న అన్నావు. ఈరోజు యాడిపోయారు గాడి కూడా ఒక్కడ నిలబడ్డారా? ఒక్కడన్నా గెలిచారా? మొదటి సంసారబద్ధంగా మీ అమ్మని నమ్ముకొని పెళ్లి చేసుకుంటే ఇద్దరు పిల్లలు తల్లి అయ్యుండి ఒక మంచి తల్లి అయ్యి ఉండేవు కదా గాడిద ముండ. ఈరోజు నీ బతుకేంది, నువ్వేంది, గాడిద ఎట్టగలింది నీ అమ్మ గాడిద మొండ.
ఆంధ్రప్రదేశ్ మొత్తం కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను అనే ప్రమాణ స్వీకారం కోసం చాలామంది చూస్తున్నారు. సో మన బాహుబలిలో ప్రభాస్ కన్నా మించి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు.
నేను బాహుబలి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, ఇద్దరికి ఇంకోటి కూటమి అనేది చాలా కష్టం. నీకెన్ని నాకెన్ని అంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు తన స్థాయిని, తన హోదాని, రాజకీయంలో ఉన్న తన ఇబ్బందిని చూసుకొని పాపం నాకు ఇవి చాలు అన్నాడు. అందులో కూడా కొంతమంది చివరి క్షణంలో ఉన్నట్టుండి అటు మారిపోయి కొన్ని వీడియోలు కూడా పెట్టారు. పీకే బొచ్చేమీ లేదు మీరు పోవడం వల్ల, ఏం ఊడిపోలే ఇంటికి కూడా. ఇక్కడ ఆయన ఆయన చరిష్మాతో ఆయన గెలవాలి. కానీ నాలాంటాడు ఇంకోడు మాట్లాడి ఆ యూట్యూబ్లో ఛానల్ పెట్టుకొని మాట్లాడినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా మెజారిటీ వస్తుందా? మా వల్ల ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు సొంతంగా ఏమన్నా ఎదగతాడా? అట్ట కాదు ఇట్ట కాదు అన్నారు, ఏం పీకింది ఏమి లేదు. ఆ మహానుభావుడి ఒక చరిత్ర సృష్టించాడు. ఫస్ట్ కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు. ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి, పాపము అభిమానులు అక్కడ వెయిట్ చేస్తున్నారు, ఆ సినిమాలు చేస్తారు. ఫస్ట్ ఒక నెల రోజులు కడుపు నిండా తిని పడుకోవాలి ఆయన.
ఈ బాహుబలి రేంజ్లో ఉండొచ్చు.
బాహుబలి రేంజ్లో ఎంట్రీ ఉంటుంది. ఇంకోటి కూటమి కూడా చాలా పద్ధతిగా, అంటే ఎంత ముద్దుగా ఉందంటే ఈ కూటమి అసలు భలే ఉండింది అసలు పాప.
ఒక స్నేహభావం.
పవన్ కళ్యాణ్ గారికి మా టీడీపీ తరఫున కానీ మా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన మీ కాళ్ళ మీద పడి చెప్పినా తప్పు లేదు. ఒక్క చిన్న గొడవ లేకుండా సొంత లోకేష్ బాబు ఎంతో మీరు కూడా ఒక సొంత బిడ్డలాగా చంద్రబాబు నాయుడు గారితో కనెక్ట్ అయిపోయి ఈ రోజు ఇంత స్థాయికి రావడానికి పవన్ కళ్యాణ్ గారు వందకి వంద శాతం నిలబడ్డాడు, అందులో నో డౌట్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని సీఎం అనడం కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా సీఎంఏ. మేము సార్ మీరేమి ఇరవై ఒక్క సీట్లు పెట్టారు అని కాదు సార్, మా గుండెల్లో మీరు కూడా సీఎంఏ. మీ మీ మంచి మంచి ఆలోచనలు చంద్రబాబు నాయుడు గారు చెప్తే సరిపోద్ది, అంతే అంతే. మీ ఇద్దరు సీఎంలే, మిమ్మల్ని మేము సీఎంలానే చూస్తాం. మిమ్మల్ని తక్కువ చేసే హృదయం మాది కాదు, మీరు పడ్డ కష్టం మాకు తెలియదు కాదు. సో మీరు ఎన్ని ఎన్ని మీ కుటుంబంలో మీ అమ్మల్ని తిట్టించుకున్నారు, మీ మీ ఆడవాళ్ళని తిట్టించుకున్నారు, ఈరోజు నిలబడ్డారు, పం మీకు పట్టం కట్టారు ప్రజలు.
అండ్ ఫైనల్గా మీకు అండ్ సీమరాజు గారికి, అంటే మీ ఇద్దరి వల్లే సో వైసీపీకి డ్యామేజ్ జరిగిందని కూడా వింటాను.
అవును,
సో అది ఆల్రెడీ విన్నాం కూడా చాలా దగ్గరలో. మీ ఇద్దరికి కొంచెం థ్రెడ్ ఉందని కూడా విన్నాం. సో ఏంటి ఎంతవరకు ఇంకా వాళ్ళ చేతులు ఏం లేదంటారా?
థ్రెడ్ ఉండేది ఏముందిలేండి, ఈ ఏ ప్రభుత్వంలోనూ థ్రెడ్ ఉండదండి, ఈ గాడిద కొడుకుల ప్రభుత్వంలోనే ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి సంపడం, పార్సిల్ చేయడం, కదిరి నుంచి గొడ్డలు తేవడం, ఇవి చాలా సొంత అమ్మ అమెరికాకి వెళ్ళిపోయి స్వామి ఇక్కడెక్కడ ఉంటే లేపేస్తాడని సొంత చెల్లెళ్ళే పార్టీలోకి వెళ్ళిపోయినారు వాళ్ళు. నా బతుకెంత నేనెంత. సో థ్రెడ్ అనేది ఉంది, దానికి తగ్గట్టుగా మనం ప్రొటెక్షన్ తీసుకోవాల్సిన కంపల్సరీ అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు ఆనందం వచ్చినా మనం అధికారంలో ఉన్నామని చంపడానికి ట్రై చేస్తారు, ఓడిపోయినా ఆ బాధలో ఉన్నా కూడా ఏమైనా చేసి ఎదవలు వాళ్ళు గంజాయి బ్యాచ్. కానీ మన ప్రొటెక్షన్లో మనం ఉండాలి. నేను అది లెటర్ పెట్టుకుంటాను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, అందులో నో డౌట్.
ఇదైతే కరెక్ట్, సీమరాజు గారు మీ వల్లే డ్యామేజ్,
సీమరాజు గారు సార్, ఆయన చాలా మంచి టాలెంటెడ్, పాపం చాలా రోజుల నుంచి చాలా వైవిధ్యంగా చేయడం అనేది నేను ఆయన ఆయన నాకు ఇన్స్పిరేషను. చాలా చాలా వీడియోలు నవ్విస్తాడు, కవ్విస్తాడు, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న ప్రేమను చూపిస్తాడు. ఈరోజు వంద శాతం Kirrak R P కన్నా కూడా సీమరాజా గారు చేసినటువంటి ఆ వీడియోస్ అనేది చాలా ప్రభావితం చేసాయి. కాబట్టి నాది ఎంత చేసింది అనేది పక్కన పెడితే ఆయన నిలబడ్డాడు, ఆ భగవంతుడి సాక్షిగా ఆయన పార్టీ వచ్చిన తర్వాత మంచి రేంజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నా.
దానికి మీ తోడు ఇంకా ఎక్కువైంది. Thank you so much and wish all the best.
Thank you. Okay sir.